ధర్మము చేసినప్పుడు మీరు పిసినితనముగా చేయకండి, ధారాళముగా మీ హృదయపూర్వకముగా మీ శక్తి కొలదిగా చేయండి అని ప్రభు అంటున్నాడు. మనం ధర్మం చేసేటప్పుడు పిసినితనంగా చేయొద్దు, మనం ధారాళంగా చేయాలి, శక్తి కొలగా చేయాలి, సంతోషముతో చేయాలి, హృదయంలో నిశ్చయించుకొని చేయాలి, తీర్మానించుకొని చేయాలి, వితౌట్ ఎనీ డౌట్, విశ్వాసముతో చేయాలి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడంట వారి నిమిత్తమై. అప్పుడు మనం ప్రభు సంతోషంలో జీవిస్తాం, మనము దేవుని పిల్లలుగా ఉంటాం, మన మీద దేవుని యొక్క ఆధ్వర్యం ఉంటుంది. దేవుని ఆధ్వర్యము మనకి వాల్యూ లేదు, కానీ ఆయన ఇచ్చిన వాటిని బట్టే మనకు సంతోషం ఉంటుంది. ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చాడా? అబ్బా చాలా మంచి ఉద్యోగం ఇచ్చాడు, చాలా సంతోషం. ప్రభు నాకు ఒక ఆస్తి ఇచ్చాడా? చాలా ఇచ్చాడు, చాలా సంతోషం ఈ ఆస్తిని బట్టి. ప్రభు నాకు ఒక మంచి వ్యాపారం ఇచ్చాడా? మంచి రాబడి వస్తుంది, చాలా సంతోషం. ప్రభు ఇచ్చిన వాటన్నిటిని బట్టి సంతోషిస్తారు, కానీ ఆ ఇచ్చిన ఆయనను బట్టి మాత్రం సంతోషించే స్థితి మనకు లేకుండా పోయింది.